హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. CM జగన్కి పెద్ద సమస్య వచ్చింది. భర్తపై భార్య పోరు, పార్టీలో గందరగోళం అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గానికి చెందిన అధికార వైసీపీ నుంచి దువ్వాడ శ్రీనివాస్ టికెట్ దక్కించుకుని నిన్న శుక్రవారం నామినేషన్ కూడా దాఖలు చేశారు. అయితే ఆయనకు ఇంటి నుంచే పోరు మొదలైంది. దువ్వాడ భార్య జడ్పీటీసీ సభ్యురాలు వాణి తన పుట్టినరోజు సందర్భంగా జరిగిన సమావేశంలో తన భర్తపై తాను పోటీ చేస్తున్నట్లు చెప్పడంతో వైసీపీలో గందరగోళం పరిస్థితి మొదలైంది. ఆమె సరదాగా అందేమో అనుకున్నారు, కాదు సీరియస్గానే అంటోందని తెలియడంతో అవాక్కయ్యారు. కొంతకాలంగా భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాల కారణంగా వాణి పోటీ చేసే పరిస్థితి వచ్చిందని పార్టీ కార్యకర్తలు అంటున్నారు. వాణి గతంలోనే ముఖ్యమంత్రిని కలిసి దువ్వాడ శ్రీనివాస్ వ్యవహార శైలి మూలంగా టెక్కలి నియోజకవర్గంలో రాజకీయంగా ఇబ్బందులు వస్తున్నాయని పరిస్థితి చక్కదిద్దాలని కోరినట్టు తెలిసింది. అందుకు అధిష్టానం టెక్కలి నియోజకవర్గానికి బాధ్యురాలిగా వాణిని నియమించింది. కానీ ఎన్నికల్లో పోటీ చేయడానికి మాత్రం దువ్వాడ శ్రీనివాస్కు అవకాశం ఇవ్వడంతో ఒక్కసారిగా భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలకు ఆజ్యం పోసినట్లయింది. పార్టీతో విభేదించిన వాణి పార్టీ కార్యక్రమాలను దూరంగా ఉంటున్నారు. జగన్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్న కొందరు నాయకుల ప్రోత్సాహంతో వాణి స్వతంత్ర అభ్యర్థిగా 22 నామినేషన్ చేయటానికి రంగం సిద్ధం చేసుకున్నట్లు ప్రకటించడంతో టెక్కలి నియోజకవర్గానికి వైసీపీలో గందరగోళం పరిస్థితులు ఏర్పడ్డాయి. సీఎం జగన్ మీద ఎంతో స్వామిభక్తిని కనబరిచే దువ్వాడ శ్రీనివాస్ మొన్న జగన్పై జరిగిన రాయి దాడిని సందర్భంగా జగన్ను ఎవరైనా ఇబ్బంది పెట్టాలని చూస్తే తాను మానవ బాంబుగా మారి తన జీవితాన్ని అర్పించటానికైనా సిద్ధంగా ఉన్నా అని ప్రకటించి జగన్ అభిమానాన్ని పొందారు. అయితే ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నది పెద్దల మాట. ఈ మాటని శ్రీనివాస్ నిలబెట్టుకోలేకపోతున్నారు. ఇంటి పోరు ఇప్పుడు దువ్వాడ గెలుపుపై ప్రభావం చూపే ప్రమాదం ఉందనే వాదన వినిపిస్తోంది. ఇది ప్రతిపక్షానికి లాభిస్తుందా అని లెక్కలు వేసుకుంటున్నారు స్థానిక నేతలు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.